హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఏటా సంక్రాంతి అంటే ఊర్లో జనాలకే కాదు సినిమాలకు కూడా ఒక పండగని చెప్పాలి. అయితే ప్రతి సంక్రాంతికి పల్లెటూరులకు వచ్చి ఎలా వాళ్ళ ఆనందాలు నిలబెట్టుకుంటారో అలాగే వాళ్ళ సత్తాను కూడా సినిమా రూపంలో ప్రతి హీరో కూడా తన ఫ్యాన్స్ అభిమానుల కోసం తన సత్తాను చాటుకుంటూ ప్రతి సంక్రాంతికి వాళ్ళ సత్తాను చుట్టుకుంటూ కొన్ని కొన్ని సినిమాలను రిలీజ్ చేస్తారు. అయితే ఈ సంవత్సరం సంక్రాంతికి మంచి బ్లాక్ బస్టర్నే సొంతం చేసుకున్నాయి. అయితే ఈ సంవత్సరం స్టార్టింగ్ జనవరి 9 నుంచి 19 వరకు రిలీజ్ అయిన సినిమాల సత్తా చూసుకుంటూ సుమారు దాదాపుగా భారీగా 1000 కోట్ల క్లబ్లో చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రతి ఏటా జరిగిన సంక్రాంతితో పోల్చుకుంటే ఈ ఏటా మన సంక్రాంతికి ఒక గొప్ప విజయమని చెప్పాలి. ప్రతి ఏటా సంక్రాంతిలో 2-3 సినిమాలు మాత్రం నిలిచి ఎందులో ఏదో ఒకటి మాత్రం హిట్గా నిలిచిపోయింది. కానీ ఈ సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అయిన అన్ని సినిమాలు కూడా తన రేంజ్లో కాస్త బెటర్ అనిపించి మంచి హిట్గా నిలిచిపోయి తన సత్తాను ఒక్కో సినిమా 100 కోట్ల క్లబ్లో చేరుకొని చిన్న హీరో కాదు పెద్ద హీరోతో సైతం పోటీ పడినట్టుగా తెలుస్తుంది. అలాంటిది మన సంక్రాంతి. అంటే సంక్రాంతికి రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా హిట్గా నిలిచిపోతుంది, కాసుల వర్షం కురిపించేలా ఉంటుందని వాళ్ళ నమ్మకం. అయితే ముందుగా మనం తెలుసుకుంటే జనవరి 9న రెబల్ స్టార్ ప్రభాస్ కామెడీ మ్యూజిక్గా ఒక డార్లింగ్ ప్రభాస్ ఒక క్రేజీ కాంబినేషన్లో వస్తున్న హర్రర్ మూవీ రాజాసాబ్. అయితే ఈ సినిమా గ్రాండ్గా జనవరి 9న రిలీజ్ అయ్యి విడుదలైంది. ప్రభాస్ లుక్ హర్రర్ ఎమోషనల్ ఆకట్టుకున్న కానీ ప్రభాస్ని ఒక కొత్త లుక్లో చూడడం వల్ల జనాలు అతిగా ఆకట్టుకోలేకపోయారు. కానీ ఆశించినంత ఆశించలేకపోయినా గ్రాస్ సునామీ కాసుల వర్షం మాత్రం బాగానే వచ్చింది. సుమారుగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 10 రోజుల్లోనే 250 కోట్ల గ్రాసులు నిలుచుకున్నట్టు చూస్తుంది. కానీ అనుకున్నంత ఊహించలేకపోవడంతో రాజాసాబ్ కొంచెం డిజాస్టర్గా నిలిచింది. తర్వాత మన శంకర్ వరప్రసాద్ గారు, మెగాస్టార్ చిరంజీవి చాలా కామెడీ హీరోగా ఫ్యామిలీ యాక్టర్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న సినిమానే ఈ శంకర్ వరప్రసాద్ గారు. అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఎంత హ్యాట్రిక్ హిట్ కొట్టినా మన అనిల్ రావిపూడి ఈ సంవత్సరం కూడా మన శంకర్ వరప్రసాద్ మెగాస్టార్ చిరంజీవితో హ్యాట్రిక్ హిట్ కొట్టేశారు. అయితే దాదాపుగా ఈ సినిమా 10 రోజుల్లోనే సుమారు దగ్గర దగ్గర 350 కోట్ల క్లబ్లో చేరుకున్నట్లు ఊహించినట్టు అది ఇంకా అధికారంగా ప్రకటన లేదు. అయితే సంక్రాంతి రేసులో అగ్రస్థానంలో నిలిచిన సినిమానే మన శంకర్ వరప్రసాద్ గారు. దీనికి తోడు విక్టరీ వెంకటేష్ కూడా ఇందులో ఉండడం ఫ్యామిలీని ఆడియన్స్కు బాగా మున్నించుకున్నట్టుగా తెలుస్తుంది. తర్వాత రవితేజ మాస్ మహారాజా రవితేజ భర్తమూలకు విజ్ఞప్తి అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈ సినిమా కూడా మంచి హ్యాట్రిక్ హిట్గా నిలిచిపోయింది. పబ్లిక్ నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. కానీ అనుకున్నంత కాసుల వర్షం రాసించలేకపోయింది. సినిమా పరంగా మరియు ఎనర్జెటిక్ పరంగా ఫ్యామిలీ డ్రామాతో నిలిచిన సినిమా హిట్గా ఎన్టీఆర్ రవితేజ ఖాతాలో ఒక హిట్ అని నిలిచిపోయింది. అయితే ఈ సినిమా మాత్రం తక్కువ రేట్లు పెట్టినా అమ్ముడుకుపోవడం కొంచెం కొన్ని కొన్ని ఏరియాలో డిజాస్టర్గా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే తర్వాత శర్వానంద చాలా గ్యాప్ తీసుకుని నారి నారి నడుమురారి సినిమాతో మన ముందుకు వచ్చేసారు. ఈ సినిమా చాలా హ్యాట్రిక్ హిట్గా నిలిచిపోయింది. ఈ శర్వానందకు ఒక హిట్ అని చెప్పాలి. నారి నారి నడుమురారి సైలెంట్గా వచ్చి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ముగ్గురు భామల మధ్య నలిగిపోయే యువకుడుగా శర్వానంద నటన సినిమాలో బీభత్సంగా కనిపించినట్టుగా తెలుస్తుంది. పండగ సీజన్లో ఈ సినిమా పెద్ద హిట్ అనే చెప్పాలి. అయితే లాస్ట్గా అనగనగా ఓ రాజు నవీన్ పోలిశెట్టి కామెడీ ధమాకా ఇంతంత కాదు. మన యువ హీరో నవీన్ పోలిశెట్టి మరోసారి తన కామెడీ టైమింగ్తో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసేశారు. చిన్న సినిమా అయిన అనగనగా ఒక రాజు సినిమా ఒక చిత్రం సినిమా ఒక బ్లాక్ బస్టర్గా నిలిచిపోయి కామెడీ పరంగా ఈ చిత్రాన్నింటిలో కుమ్మేసింది. ఓవరాల్ ఓపెనింగ్ చూసుకుంటే ఈ సినిమా సుమారు 100 కోట్ల క్లబ్నే దాటేసింది. తక్కువ రేంజ్లో సినిమా వచ్చిన సినిమా అంటే నవీన్ పోలిశెట్టి సినిమానే చెప్పాలి. ఈ హిట్ సినిమాకి యావరేజ్ హిట్గా నిలిచిపోయిన కొన్ని కొన్ని సినిమాలు కూడా హ్యాట్రిక్ హిట్గా నిలిచిపోయి అగ్రస్థానంలో నవీన్ పోలిశెట్టి అనగనగా రాజు సినిమా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ 5 రకాల సినిమాలు జనవరి 9 నుంచి 19 వరకు దాదాపుగా 10 రోజుల్లో సుమారు 1000 కోట్ల క్లబ్లో నిలిచిపోయింది. అయితే ఇప్పుడు చూడాలి ఈ ఎవరి సినిమా ఎంత సత్తా చాటుకుందో ఈ పండగ సీజన్ తర్వాత మనకు తెలుస్తుంది. దీనికోసం వేచి ఉండాలి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలిస్తే లైక్ చేసి ఈ సినిమా గురించి కామెంట్ చేయండి.